సత్యం ప్రకటించే సేవకులు చాలా తక్కువ మంది ఉన్నటువంటి ఈ దినాలలో, ఉన్నదున్నట్టుగా ఖండితంగా బోధించేటువంటి సేవకులు చాలా తక్కువ మంది ఉన్నటువంటి దినాలలో, మనుష్యుల మెప్పు కొరకు పాటుపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నటువంటి దినాలలో ప్రకాష్ గంటెల గారు అనే ఒక సేవకుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, సుపరిచితమైన ఆయన చనిపోవడం చాలా బాధాకరం. అంటే క్రైస్తవ సమాజానికి అదొక లోటు. ఎందుకు లోటు అంటున్నానంటే ముందుగా మీ అందరికీ నేను చెప్పాను, ఆయన చాలా విషయాల్లో ఎవరికి భయపడకుండా ఖండితంగా వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. అంటే ప్రత్యక్షంగా మేమిద్దరం కలుసుకున్నది చాలా తక్కువ, ఫోన్లో మాట్లాడుకున్నాం. సో ప్రభు చిత్తం అయితే నెక్స్ట్ సెమినార్కి ఆయన కూడా ఇన్వైట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నాం. కానీ ఈలోగా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అది చాలా చాలా బాధాకరం, చాలా శోచనీయం. ఇరవై ఐదు సంవత్సరాలుగా అనుకుంటాను ఆయన కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. ఆయన నిన్నటి దినాన ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వతంత్ర దినోత్సవం రోజు ఈ లోకాన్ని విడిచిపెట్టి ప్రభు సన్నిధికి చేరుకోవడం జరిగింది. కడవరి దినాలలో సత్యం కంటే కూడా అసత్యం ఎక్కువగా ప్రబలిపోతుంది. ఈ సంగతి బైబిలే మనకు తెలియజేసింది. అనేకులు ఎక్కువ మంది అసత్యాన్ని వెంబడిస్తారని బైబిల్ కుండబద్దలు కొట్టేసింది. ఎక్కువ మంది సత్యాన్ని వెంబడించరు. సత్యం చాలామందికి దుర్దినాల్లో నచ్చదు. ఎక్కువ మందికి అసత్యమే నచ్చుతుంది, అసత్యాన్ని వెంబడిస్తారు. అసత్యం దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారని బైబిల్లో ఉంది. మీరు కావాలనుకుంటే చదువుకోవచ్చు, చాలాసార్లు చెప్పాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మీరు చదవచ్చు. అలాగే పేతురు గారు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి నుంచి మీరు చదివితే అనేకులు వారి పోకిరీ చేష్టలను అనుసరించి నడుస్తారని రాయబడి ఉంటుంది. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మీరు చదవచ్చు. అదే యోహాను గారు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో అయితే ప్రతి ఆత్మను నమ్మొద్దు, వారిని నడిపిస్తున్న ఆత్మ పరిశుద్ధాత్మ దురాత్మ, మీరు వాక్యానుసారంగా పరీక్షించుకోండి అని చెప్పిన సందర్భాలు ప్రస్ఫుటంగా మనకు కనబడతాయి. తీతు పత్రిక మొదటి అధ్యాయం పదో వచనంలో అయితే దుర్లాభం కొరకు వారు బోధిస్తున్నారు, వారి నోర్లు మూయించాలంటాడు. ఇలాంటివి ఒకటి రెండు కాదు, కొన్ని వందల వచనాలు దైవ గ్రంథంలో వ్రాయబడ్డాయి. వాటిని అనుసరించేవారు, ఉన్నదున్నట్టుగా బోధించేవారు, మనుషుల మెప్పు కోరకుండా దేవుని చిత్తానికి లోబడేవారు ఈ కడవరి దినాల్లో చాలా తక్కువ మంది ఉన్నారు. తక్కువ మంది ఉంటారు కూడా, ఉంటారు. ఎందుకంటే ఇరుకు మారమ ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు కానీ వారి వలన కాదు. అలాంటి పరిస్థితిలో ప్రకాష్ గారు చనిపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి ఆదరణ లభించాలని ఒక రెండు నిమిషాలు మనం ఆయన కొరకు ప్రార్థన చేద్దాం, ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఆయన కొరకు చేసేది ఏమీ లేదు, ఆయన దేవుని సన్నిధిలో ఉంటారని నేను నమ్ముతున్నాను. ఆయన కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మహోన్నతుడ, దయగల దేవ, కృపగల ప్రభువ, తరము వెంబడి తరము గతించిపోతూ ఉంది. సూర్యుడు ఒక్కడే నిలిచి ఉన్నాడు, భూమి ఒక్కటే నిలిచి ఉంది. మనుష్యులు వచ్చిన వారు వచ్చినట్టుగా ఈ లోకంలో ఉండిపోకుండా తమ పనులు ముగించుకుని అవి మంచివో చెడ్డవో తమ ఖాతాలో వేసుకుని వెళ్ళిపోతున్నారు. అలా మీ సేవకుడు తండ్రి ఈ లోకాన్ని విడిచిపెట్టి తన పరిచర్య ముగించుకుని మీ సన్నిధికి చేరుకున్నారు.
ఆయనను బట్టి ఎంతోమంది క్రైస్తవ బిడ్డలను ఆదరించి, వాక్యానుసారంగా బలపరిచి, ఖండించి, గద్దించి బుద్ధి చెప్పడంలో ఆయన కూడా ఒక ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తిగా తండ్రి రోజు ఆయన మీ సన్నిధిలో విశ్రాంతి పొందుతున్నారని నమ్ముతున్నాం. ఆయన విత్తిన దానికి చక్కటి ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించారని నమ్ముతున్నాం. ఆయన చేసిన సేవకు చక్కటి బహుమానాన్ని మీరు ఇచ్చారని నమ్ముతున్నాం. ఆయన కుటుంబాన్ని విడిచి వెళ్ళిన ఆయన కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ కృపలో బలపరచండి, మీ సహాయం దయచేయండి. మీ కాపుదల కుటుంబానికి మీ ఆదరణ మాటల ద్వారా ప్రభు వారు ఆదరింపబడినట్లు సహాయం దయచేయండి. ఒకానొక దినాన పరదైసులో మరలా మేము భక్తులను తిరిగి కలుసుకోబోతున్నామనే విశ్వాసంతో మా ఆత్మీయ జీవితాలను సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయండి. ఆయనతో పాటు సువార్త పరిచర్యలో ఎంతమంది సహకారులుగా నిలబడ్డారో ప్రభు, ఎంతమంది ఆయన పరిచర్యలో ఆయన ప్రోత్సహించారో, ఎంతమంది ఆయన వెనక నిలబడి ఆయనను ముందుకు నడిపించారో కనబడకుండా వారందరికి కూడా ఆయన చేసిన పరిచర్య దీవెన ఆశీర్వాదాలు వారందరి కుటుంబాల మీద నిలిచి ఉంటాయని మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఆ కుటుంబాలకు కూడా ఓదార్పు, ఆదరణ దయచేయండి. ప్రభా, మీ కృప, మీ కాపుదల ఎల్లప్పుడూ సత్యమందు నిలిచి నడిపిస్తున్న ప్రతి సేవకునికి తోడుగా ఉంచమని, అలాంటి విశ్వాసులకు కూడా మీ కాపుదల ప్రసాదించమని ప్రాధేయపడుతూ ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ పరలోకపు జవాబు మీ వద్ద నుండి పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి. ఆమెన్.